టాబ్లెట్స్ వాడడం వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉందా? అంటే లైక్ హెల్తీగా ఉన్న పేషెంట్ కూడా ఆ టాబ్లెట్స్కి అట్రాక్ట్ అయిపోయి ఏదన్నా ఇంకా ఫర్దర్ ఇంకా ఏదన్నా డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మనకు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో, మనకు సెక్షువల్ డిస్ఫంక్షన్లో మనకు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి కామన్గా చూసేది అంగస్తంభన ప్రాబ్లం, దీన్ని ఇంగ్లీష్లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. రెండోది ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, అంటే ఎజాక్యులేటరీ డిస్క డిస్ఫంక్షన్ అంటాము, లేదా శీఘ్రస్ఖలనం అంటాము. చాలా మందికి అసలు ఈ రెండింటి మధ్య డిఫరెన్సే తెలియదు. సో ఏదైనా సరే అది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనుకుంటారు. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, ఒకటి అంగ అంగం నార్మల్గా స్తంభించి కూడా తొందరగా స్పెర్మ్ రిలీజ్ అవుతుంటే దాన్ని శీఘ్రస్ఖలనం అంటాం, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం. సో ఇది ఇది సపరేట్గా ట్రీట్ చేయొచ్చు. ఇంకోటి అంగం స్తంభించకపోవడం. కానీ చాలామందికి ఈ రెండు అర్థం కాక ఏదున్నా ఒకటే ఈ వయాగ్రా లాంటి టాబ్లెట్ వేసేసుకుంటారు. సో అందుకే నాకు పని చేయట్లేదు పని చేయట్లేదు ఎందుకంటారంటే అసలు ప్రాబ్లం ఒకటి, వీళ్ళు తీసుకునే మెడికేషన్ ఒకటి. సో ఇలాంటి వాళ్లకు అంటే ఒకప్పుడు వయాగ్రా అంటే ఇప్పుడు మార్కెట్లోకి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఒకప్పుడు అది వండర్ డ్రగ్, అంటే అసలు ఏది చెయ్యలేము అంటే అన్న వాళ్లకు అది లైఫ్నిచ్చింది. Fifteen years twenty years back ఎప్పుడైతే అది మార్కెట్లోకి వచ్చిందో అది ఒక లైఫ్, ఇలాంటి వాళ్ళందరికీ ఒక డిఫరెంట్ లైఫ్ వచ్చింది. అంటే ఓహో నేను కాన్ఫిడెన్స్, నేను కూడా చేయగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్ ఇచ్చింది. డెఫినెట్గా మంచి డ్రగ్. కానీ జనరేషన్స్ అయిపోయింది, అంటే ఇది ఆల్మోస్ట్ మార్కెట్లోకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అయింది. అప్పుడు మనకున్న అండర్స్టాండింగ్ ఏంటంటే సెక్షువల్ డిస్ఫంక్షన్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చిందంటే ఎందుకు వచ్చిందో తెలియదు, దాన్ని ఎలా ట్రీట్ చేయాలో తెలియదు. సరే ఈ టాబ్లెట్ వేసుకుంటే ఆ రోజు చేయగలుగుతారు, సరే అది ఉంది, చాలామందికి కొన్ని లక్షల మందికి అది హెల్ప్ అయింది, ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏం చేయండి ఏంటంటే అసలు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఎందుకు వస్తుంది, దానికి రూట్ కాజ్ ఏంటి? కొంతమందికి హార్మోనల్ ప్రాబ్లం కావచ్చు, కొంతమందికి విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు. మనకు తెలియంది ఏంటంటే simple vitamin D deficiency, vitamin B twelve deficiency వల్ల కూడా అంగస్తంభన ప్రాబ్లం వస్తుందని మనకు చాలామందికి తెలియదు. సో మేము ఇప్పుడు టెస్ట్ చేస్తే మెజారిటీ పీపుల్కి అరౌండ్ తక్కువ ఉంటాయి, అదే మెయిన్ రీజన్ ఉంటుంది. సో ఏ రీజన్ ఉందో ఆ రీజన్ని మనము ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు మనకు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే జ్వరం వచ్చింది, పారాసెటమాల్ వాడుతున్నాము, తగ్గిపోతుంది. కొంతమందికి తగ్గిపోతుంది, కొంతమందికి మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చిన మనం ఏం చేస్తున్నాము, మనం ఎందుకు వచ్చింది జ్వరం, అది మలేరియానా, టైఫాయిడా, వైరల్ ఫీవరా, ఇలా రీజన్ కనుక్కుంటున్నాము, Treat చేస్తున్నాం.
Whatever it is.
కానీ ఇక్కడేంటి సేమ్ అంగస్తంభన కూడా ఒక రీజన్ అంటూ ఉంటుంది. అది సైకలాజికల్ కావచ్చు, లోపల పెనిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వచ్చు, హార్మోనల్ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా సరే మనకు రూట్ కాజ్ అర్థమైంది అనుకోండి, ట్రీట్మెంట్ is easy. So ఈ వయాగ్రా లాంటి మందులతో మందుల మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం అనేది ఎయిటీ పర్సెంట్ పేషెంట్స్లో లేదు.
Okay sir. Sir ఇంకోటి చూసుకున్నట్టయితే ఇప్పుడు వయాగ్రా టాబ్లెట్ అనేది ఒక బాయ్లోకి అంటే ఒక జెంట్స్లో మాత్రమే పనిచేస్తుందా, లేకపోతే అమ్మాయిలకు కూడా ఏదైనా టాబ్లెట్స్ ఏమైనా ఉంటాయా?
అమ్మాయిలకి టోటల్లీ డిఫరెంట్, ఫ్లిబాన్సరిన్ అంటాము, టోటల్లీ డిఫరెన్స్ ఉన్నాయి. అంటే ఇది పనిచేసే విధానము, ఫీమేల్స్లో పనిచేసే విధానము రెండు డిఫరెంట్. ఎందుకంటే ఫీమేల్స్లో కామన్గా మనం చూసే ప్రాబ్లం ఏంటంటే అరౌజల్ డిసార్డర్, అంటే వాళ్ళకి కోరికలు తక్కువ. ఆ కోరికలు తక్కువ ఉండడానికి రీజన్స్ కూడా రెండు ఉంటాయి. ఒకటి, ఇప్పుడు హస్బెండ్ సరిగా పర్ఫామ్ చేయలేకపోతున్నాడు. సో వాళ్ళకి ఏమవుతుంది, ఎప్పుడు వాళ్ళకు కంప్లీట్గా సెక్స్ని ఎంజాయ్ చేయలేకపోతారు. చేయలేకపోతున్నప్పుడు సో ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది, మధ్యలోనే అయిపోతుంది. వీళ్ళకి ఏమవుతుంది, ఎప్పుడైతే వాళ్ళకు ఆ తృప్తి అనేది రావట్లేదో హెడేక్ స్టార్ట్ అవుతుంది. అంటే ఏంటి ఈ యాక్ట్, అనవసరంగా నేను టెంప్ట్ అవుతున్నాను, స్టార్ట్ అవుతుంది, నేను నాకు తృప్తి లభించే లోపలనే ఎండ్ అయిపోతుంది.
ఎండ్ అవుతుంది,
సో ఇలా అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏమనిపిస్తుంది, అసలు ఎందుకు ట్రై చేయాలి, హస్బెండ్ వచ్చి మనం కలుద్దామన్నా కూడా చాలామంది ఆడవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ కంప్లీట్ యాక్ట్ అనేది కంప్లీట్ అవ్వట్లేదు. అంటే ఇప్పుడు సెక్స్ అనేది అరౌజల్ ఉండాలి, కొంచెం ఫోర్ ప్లే ఉండాలి, సెక్షువల్ యాక్ట్ ఉండాలి, తర్వాత ఇద్దరికి మగవాళ్ళకేమో ఎజాక్యులేషన్ అవుతుంది, ఆడవాళ్ళకేమో ఆర్గజం రావాలి ఇద్దరికి. ఈ యాక్ట్ అనేది కంప్లీట్ అయినప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు అమ్మాయికి ఎప్పుడు అది కంప్లీట్ అవ్వదు, ఇంక ఎట్లాగూ కంప్లీట్ అవ్వదు అన్నప్పుడు కొద్ది రోజుల తర్వాత విరక్తి వస్తుంది. అంటే ఎందుకు నేను ఎందుకు అసలు టెంప్ట్ అవ్వాలి, అసలు ఎందుకు మళ్ళీ ఆ అసంతృప్తి తెచ్చుకోవాలి, దాని బదులు better to avoid అన్నట్టు చేసుకోండి.
ఓవర్గా మూవ్ అవ్వాలి, బ్యాక్ రావాలి. so total కంప్లీట్గా ఎండ్ చేసుకుంటే బెటర్.
రెండోది hypo active sexual desire disorder అంట. అది మేల్స్లో ఉంటుంది, ఫీమేల్స్లో ఉంటుంది. కొంతమందికి ఏంటంటే బై బర్త్ సెక్షువల్ డిజైర్ అనేది తక్కువగా ఉంటుంది, ఏ ప్రాబ్లము ఉండదు, హార్మోన్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి, ఏ ప్రాబ్లం ఉండదు, ఎరెక్షన్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి. కానీ కలవాలన్న డిజైర్ అనేది ఎప్పుడో వీక్లీ ఒక వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి వస్తుంది, మిగతా రోజుల్లో ఉండదు. అమ్మాయిల్లో కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది. అది సైకలాజికల్ ఇష్యూ. అలాంటిది వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని మనం మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చి వాటిని కొన్ని కొన్ని రకాల మెడికేషన్స్ ఇచ్చి మనం చేయొచ్చు. సో ఫీమేల్స్లో వాడే మెడికేషన్స్, మేల్స్లో వాడే మెడికేషన్స్ డిఫరెంట్. ఇక్కడ ఏమవుతుందంటే మేల్స్ పర్ఫామ్ చేయాలి, పర్ఫామ్ చేయాలంటే ఎరెక్షన్ రావాలి, ఎరెక్షన్ కావాలంటే మనం మందులు ఇవ్వాలి. ఫీమేల్స్ పర్ఫామ్ చేయని అవసరం లేదు, ఓన్లీ రిసీవింగ్ ఎండ్లో ఉంటారు కాబట్టి వాళ్లకు ఓన్లీ సెక్షువల్ డిజైర్ పెరగడానికి మనకు మెడికేషన్స్ ఇస్తే సరిపోతుంది.